అందరికీ నమస్కారం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అట్టుడుకుపోతుందని చెప్పి చెప్పొచ్చు. ఏంటంటే ఒక పెద్ద ఎలిగేషన్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో తిరుపతి తిరుమల తిరుపతిలో ప్రధాన ప్రసాదమైన లడ్డూ ప్రసాదంలో పవిత్రంగా ఉపయోగించవలసిన ఆవు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు వాడారు అని. ఇది నేషనల్ ప్రెస్ సమక్షంలో జాతీయ మీడియా అంతా ఉండగా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనౌన్స్ చేశాడు. అది ఇప్పుడు తెలుగు మీడియా, తెలుగు సోషల్ మీడియాలో కాకుండా జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో అంతా కూడా ఇది సర్క్యులేట్ అయిపోయింది. ఒకసారి ఈ టీవీలో ఆ యాంకర్ గారు చెప్పింది, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఒక్క నిమిషం ఆ క్లిప్పింగ్ వినండి, పూర్తిగా ఒకసారి వినండి.
State of Andhra Pradesh, Chief Minister Chandrababu Naidu of Andhra made a statement that's kicked up a political storm. He says and accused previous Y S R C P government of adulterating the sacred Tirupati Laddu, a prasadam offered at the Tirumala Venkateshwara temple. Chandrababu Naidu claims that the former Jagan Mohan Reddy-led Y S R C P government had used animal fat while preparing the prasadam, and even after numerous complaints, authorities failed to maintain the sanctity of that temple.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం.
కాకపోతే ఆయన చెప్పింది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. ఇన్ని సంవత్సరాల పరిపాలన అనుభవం ఉంది, ఇంత వయసు వచ్చింది, విజనరీ అని చెప్పుకుంటాడో ఆయన కనీస ప్రమాణాలు పాటించకుండా అట్లాగా ప్రెస్కి రిలీజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకవేళ అదే నిజమై ఉంటే ఆయనకి విశ్వసనీయ సమాచారం అధికారుల ద్వారా కానీ లేకపోతే టీటీడీలో ఉన్న వ్యక్తుల ద్వారా కానీ ఆయనకి తెలుసుంటే దాని మీద సంపూర్ణంగా అవగాహన తెచ్చుకుని అసలు నెయ్యి ఎక్కడ కొంటున్నారో దాని బిల్లులు తెప్పించండి, ఆ బిల్లుల ద్వారా నెయ్యి సప్లై చేసే వాళ్ళకి అంత అర్హత ఉందా, వాళ్ళు ఎక్కడి నుంచి కొంటున్నారు, ఆవు నెయ్యి కానీ ఆవు పాలు కానీ ఆవు వెన్న కానీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, మనం అడిగిన క్వాంటిటీకి సంబంధించి అసలు ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుంది, అన్ని ఆవులు ఎవరి దగ్గర నుంచి ఉన్నాయి, ఢిల్లీలో కొంటున్నారా, విదేశాల్లో కొంటున్నారా, లేకపోతే విదేశాల్లో అంత డైరీ ఫారం అంత పెద్ద పెద్ద మెయింటైన్ చేసే వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎంత ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది, ట్రాన్స్పోర్ట్ జరిగినంత కాలం కూడా పాడైపోకుండా ప్రికాషనరీగా అన్ని చర్యలు తీసుకుంటారా, అన్నీ ఎంక్వైరీ చేసి, ఎందుకంటే డబ్బు ఏముంది ఎవరో ఊరికి ఎవరు కదా, అన్నీ ఎంక్వైరీ చేసుకుని చేయాలి. కాకపోతే ఆయన ఆల్ ఆఫ్ ఎ సడన్ ఇట్లా అనౌన్స్ చేశాడు. దీనికి మాజీ టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఏం చెప్తారంటే, నెయ్యి మన డబ్బుతో కొనట్లేదు, అది ఒక డోనర్ ఇస్తున్నాడు, రోజుకి ప్రసాదం నిమిత్తం, స్వామివారి ప్రసాదం నిమిత్తం లక్ష రూపాయలు నెయ్యి, అవసరం అవుతుంది. అది ఒక డాలర్ డోనర్ ఇస్తున్నాడు నెలకు ముప్పై లక్షల రూపాయలు, అట్లాగే సంవత్సరానికి ఎంత చెప్పినా అతను ప్రతి నెల ఎంతైనా ఒక డోనర్ ఇస్తున్నాడు అని. డోనరు భక్తితో డొనేషన్ ఇచ్చేటప్పుడు అందులో కక్కుర్తి ఉండదు కదా. సరే, ఇంకోటి ఏంటంటే సుబ్బారెడ్డి గారు ఏమంటాడంటే భగవంతుడు సాక్షిగా కుటుంబం సభ్యులతో ప్రమాణకం చేస్తా అన్నాడు. ప్రమాణకం చేసినంత మాత్రం అబద్ధం నిజమైపోదు, నిజం అబద్ధం అయిపోదు. చంద్రబాబు నాయుడు గారిని కూడా చేయమంటున్నాడు. కాకపోతే ముఖ్యమంత్రి ఏదైనా చర్య తీసుకున్నా, ఏదైనా ప్రకటన చేసినా ప్రతి ముఖ్యమంత్రి దేవుడి దగ్గరకు వచ్చి ప్రమాణాలు చేయవలసిన పనే ఉండదు. అందుకని చెప్పి ఆ విషయం పక్కన పెడితే, ఇకపోతే ఇప్పుడు ఏంటంటే దీనివల్ల ఏం జరుగుతుందంటే ప్రపంచవ్యాప్తంగా స్వామివారి ప్రసాదం అంటే స్వామివారి యొక్క ఉనికికే ప్రమాదం జరిగే విధంగా అంత పెద్ద డ్యామేజ్ జరిగింది. ఇప్పుడు ఎంత ప్రసాదంలోనే ఆవు నెయ్యికి బదులు కొవ్వు కలిపేస్తే, జంతువులు కొవ్వు కలిపేస్తే ఇప్పుడు తిని అన్న ప్రసాదాలు కొన్ని వేల మంది లక్షల మంది తింటున్నారు. మరి అవి ఎంత శుచిగా శుభ్రంగా చేస్తున్నారు అనేది ఒక డౌట్ ప్రజలందరికీ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లారిఫై చేసుకోవాలి. ఇకపోతే ఏంటంటే దీని మీద ఎవరో ముసలా ముతక రిటైర్ అయిపోయి వృద్ధాశ్రమాల్లోనూ అనాథాశ్రమాల్లోనూ ఉన్న జడ్జిల చేత కాకుండా సిట్టింగ్ జడ్జి చేత, అది సుప్రీంకోర్టు జడ్జి చేత, అది కూడా ఎప్పుడూ కూడా గతంలో వాళ్ళు ఎప్పుడూ కూడా ఏ రాజకీయ పార్టీ కేసులు వాదించిన జడ్జిల చేత, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీకి సంబంధించి కానీ, లేకపోతే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి కానీ, లేకపోతే వీళ్ళిద్దరి మీద ఉన్న ఎలిగేషన్ సంబంధించి వీళ్ళ మీద వాదనలు చేసిన వాళ్ళు, వీళ్ళ పార్టీల తరఫున వాదించిన వాళ్ళు, తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కూడా వేరు. వాళ్ళు పునీతులైపోతారో ఎవరికీ నిష్పక్షపాతంగా చేస్తారని చెప్పి ఎవడో నమ్మక్కర్లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిలు చేసిన వాళ్ళు తర్వాత వచ్చి రాజ్యసభ మెంబర్లు అయిపోయారు. కాబట్టి న్యాయ వ్యవస్థ అంత పతివ్రత పతిత్వం అని చెప్పి మనం చెప్పుకోవాల్సినంత నెసెసిటీ ఏమీ లేదు. కాబట్టి ఏ విధమైన రాజకీయాలకి, ఏ విధమైన రాజకీయ పార్టీకి గతంలో చే ఏ విధమైన కేసులు వాదించిన న్యాయమూర్తి చేత దర్యాప్తు జరిపించాలి, కేంద్ర దర్యాప్తు సంస్థల చేత కూడా దర్యాప్తు జరిపించాలి. ఇకపోతే దీని మీద ఈ ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ లేకపోతే బీజేపీ వీళ్ళకి మధ్య ఆయుధం దొరికిందని భావించినా ఆ విధంగా అయినా వాళ్ళు కృషి చేయొచ్చు. ఎట్లాగంటే వాళ్ళకి చాలా కాలం సీతారాముడు వాళ్ళు ఆదుకున్నారు, రామాలయం, అయోధ్య అది కాపాడింది. ఇప్పుడు తిరుమల తిరుపతిని పట్టుకున్నారు అనుకుంటే దక్షిణ భారతదేశంలో కూడా వాళ్ళు పాకాయ. ఇదే సందర్భంలో బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే వాళ్ళు కర్ణాటకలో తప్ప దక్షిణ భారతదేశం అంతా కూడా వీక్గా ఉన్నారు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఇటు తమిళనాడులో కానీ, తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ, ఈ చుట్టుపక్కల రాష్ట్రాలన్నింటిలో కూడా వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ ప్రత్యక్ష దైవం అని చెప్పి చాలా ఫేమస్. కాబట్టి ఈ దేవాలయానికి సంబంధించి నిజంగా ఇటువంటి తప్పుడు పనులు జరిగితే ఇట్లా ప్రక్షాళన కానీ వాళ్ళు చేయగలిగితే బీజేపీ గవర్నమెంట్కి హిందువులంతా కూడా నెత్తి మీద పెట్టుకుని పూజిస్తారు. అదేవిధంగా దోషులు బయటకు వస్తారు. రెండు, ఏదో ఒక పార్టీ మాత్రం ఆంధ్రప్రదేశ్ నుంచి తుడిచిపెట్టుకుపోద్ది. నిజంగా దర్యాప్తు సంస్థలు కానీ నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిగి జరిపి ఈ దేవుడి యొక్క ప్రసాదం లడ్డూల్లో కానీ ఆవు కొవ్వుగా ఆవు నెయ్యి బదులుగా ఏ జంతువుల కొవ్వు కానీ వేరే విధంగా వేరే వేరే ఏమైనా వాడు ఉంటే మాత్రం డెఫినెట్గా వైఎస్ఆర్ గవర్నమెంట్ని ఎవడో కూడా ఇక విశ్వసించడు, వైఎస్ఆర్ పార్టీని ఎవడో విశ్వసించడు. ఒకవేళ కాదు పాత కాంట్రాక్టుల ప్రకారమే పాత పద్ధతుల ప్రకారమే అంతకుముందు తెలుగుదేశం ఏ పద్ధతిలో అయితే పాటించిందో అదే పద్ధతుల ప్రకారం వీళ్ళు కూడా పాటించి ఉండి ఉంటే తెలుగుదేశం పార్టీ చేసిన అభియోగం అనేది మాత్రం చాలా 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 ప్రభావం చూపుతుంది. తెలుగుదేశం పార్టీ మట్టి కొట్టుకుపోతుంది. కాబట్టి దీ ఇది ఒక అవకాశం. అదేవిధంగా వాళ్ళు ఇప్పటి వరకు పైకి తీసుకొచ్చింది హిందూ మతం, హిందూ ప్రజలను నమ్ముకునే ఆ పార్టీ బతుకుతుంది కాబట్టి హిందువులకి ఏదో మేలు చేసినట్టు అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుని వాళ్ళు దర్యాప్తు సంస్థల చేత నిష్పక్షపాతమైన దర్యాప్తు చేయిస్తే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయి. ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా అలజడి రేపుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇది ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది. ఇకపోతే తెలుగు సోషల్ మీడియా, తెలుగు సోషల్ మీడియాకి సంబంధించి చాలా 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 ఛానళ్ళు వాటి బతుకు తెరువు కోసం వాళ్ళ యొక్క సంపాదన కోసం ఎంత దిగజారిపోయారంటే అంత దిగజారిపోయారు. వాళ్ళు ఇప్పుడు ఏవైనా చెప్తారు, లడ్డు వీళ్ళే తయారు చేసినట్టు, ఏ ఆవులు ఆవు నెయ్యికి బదులుగా ఏ కొవ్వు వాడారు, ఏ జంతువు కొవ్వు వాడారు, ఏంటి అన్ని ఏళ్ళ చూపించి క్రియేట్ చేసి మరీ చూపించేస్తారు. కాబట్టి సోషల్ మీడియా కొంత సమయం పాటించాలి. దేవుడికి సంబంధించింది, భక్తులకు సంబంధించింది, భారీ సంఖ్యలో ఉన్న ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న హిందువుల మనోభావాలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి మీరేదో జంతువులు కొవ్వు కొవ్వు కలిపారని చెప్పి మీరు ఒళ్ళు కొవ్వెక్కిన మాటలు మాట్లాడకుండా నిజం తేలే వరకు కొంత సమయం పాటించాలి. అంత పెద్ద విజనరీ అయ్యి ఉండి కూడా ఆయన పాటించలేదు, మనం ఎందుకు పాటించాలని కాకుండా ఈ విజనరీని ఆదర్శం తీసుకోకుండా ఇష్టం వచ్చినట్టు వాడకుండా దేవుడు ప్రమాణాలు అయ్యి కాదు, రికార్డు అంతా ఉంటది. ఏ సంస్థ నుంచి కొన్నారో, ఎప్పుడు కొన్నారో, ఎంత కొన్నారో, ఆ సంస్థకి ఎంత సప్లై చేసే కెపాసిటీ ఉందా లేదా, అవన్నీ నిగ్గు తేల్చవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సమయంతో కూటమి ప్రభుత్వం కాబట్టి వాళ్ళే సమయం పాటించి వాళ్ళే ఒక కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అతి తొందరలో బయట పెట్టాలి. కాదు దీనికి కూడా ఒక ఇరవై సంవత్సరాలు తీసుకుంటే ఏమీ లాభం లేదు. కాబట్టి ఇది ఒక హిందువుగా భగవంతుని ప్రార్థించే వ్యక్తిగా ఇది నిజం కాకూడదని కోరుకుంటూ, నిజంగానే అయితే మాత్రం దీనికి బాధ్యులు మాత్రం కఠినాతి కఠినంగా ప్రజలు వాళ్ళ యొక్క ఓటు ద్వారా శిక్షిస్తారు. అట్లాగే చట్ట ప్రకారం కూడా ప్రభుత్వాలు కూడా తీవ్రాతి తీవ్రంగా వాళ్ళని శిక్షించి వాళ్ళని బయటపడకుండా కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం మీద కేసులు ఉన్నప్పుడు పెద్ద పెద్ద సుప్రీంకోర్టు అడ్వకేట్లు కోట్లు కోట్లు ఇచ్చి ప్రజాధనం ఇచ్చి తీసుకొస్తున్న వ్యక్తులు ఇటువంటి కేసులు కూడా పెద్ద అడ్వకేట్లు పెట్టి అతి తొందరగా శిక్ష పడే విధంగా చూడాలని చెప్పి, ఇది నిజమైతే దానికి బాధ్యుల్ని, కాకపోతే ఈ అభియోగాలు మోపిన వాళ్ళని, ఈ అభియోగాలు కారకులైన వాళ్ళని, ఈ అభియోగాల్ని వ్యాప్తి చేసే వాళ్ళని అందరినీ కూడా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు, జై హింద్.